చేసుకున్న తర్వాత బాగున్నాయి ఫ్లవర్స్ అనుకున్నప్పుడు వీళ్ళు అంటే ఎన్ని రోజులు నిల్వ ఉంటాయని అడుగుతున్నారు. మ్యాక్సిమం ఇవి ఒక 2 డేస్ వరకు ఫ్రెష్గానే ఉంటాయంట. సో అప్పుడు ఇవి చెక్ చేసుకున్న తర్వాత కొనుక్కుంటున్నారు అనమాట. ఇట్లా కేజీ కంటే చాలా వస్తాయి ఫ్లవర్స్ అన్నింటిలో. నాకు తెలిసి ఇదే కొంచెం రేట్ తక్కువగా అయితే అనిపించింది. ఆల్రెడీ ఇదిగోండి స్టాక్ అయితే వచ్చినాయి వేరే. తర్వాత కోత జరిగిన తర్వాత డైరెక్ట్గా ఇక్కడ కట్టుకొచ్చేసి ఇలా సేల్ చేస్తారు. ఇక్కడ నుంచి వ్యాపారస్తులు అనేది తీసుకెళ్తూ ఉంటారు.
ప్రజెంట్ మనం తూర్పుగోదావరి జిల్లాలోని kakaraparruలో అయితే ఉన్నామండి. ఈ పేరు చెప్పగానే మనకి ముందుగా గుర్తుకొచ్చేది పూల తోటలు. ఇక్కడ ఎటువైపు చూస్తే ఎక్కువగా పూల తోటలనే కనిపిస్తాయండి. అంతేకాదు ఈ చుట్టుపక్కల ఉన్న గ్రామాల నుండి బిజినెస్ చేసుకునే వాళ్ళు ఇక్కడికే వచ్చి తీసుకెళ్లడం అయితే జరుగుతుంది. అంతే కదండి, ఫంక్షన్స్ కానీ పెళ్ళిళ్ళు కానీ ఇక్కడికే వచ్చి తీసుకెళ్ళడం అయితే జరుగుతుందండి. వీడియోలోకి వెళ్లే ముందు ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తే ప్లీజ్ లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇది చాలా మందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది.
మనం kakaraparruలో అయితే ఉన్నామండి. kakaraparru పేరు చెప్పగానే ముందుగా గుర్తుకొచ్చేది పూల తోటలు. మనకి ఎటువైపు చూసినా ఎక్కువగా పూల తోటలు అయితే కనిపిస్తాయి. షాపులు కూడా చాలా ఉంటాయి అన్నమాట. ఇంకా మనకి ఫెస్టివల్ టైంలో అయితే ఇక్కడికైతే చాలా మంది కొనుగోలు చేస్తూ ఉంటారు. ఇక్కడ ఏంటంటే మనకి రోడ్డుకి ఆనుకునే ఉంటాయండి. ఇవన్నీ షాపులే వరుస పెట్టి ఉంటాయి. చాలా షాపులు ఉంటాయి. మాక్సిమం ఒక 10 షాపుల వరకు కూడా ఉంటాయన్నమాట. ఇవి వచ్చేసి ఇదిగోండి పక్కన ఈ షాప్ ఉంది, మళ్ళీ ఆ పక్కన కూడా ఇంకో షాప్ ఉంది. అలాగే చాలా ఇప్పుడు ప్రజెంట్ ఉన్న రేట్ అయితే బంతి వచ్చేసి కేజీ వచ్చి 30 రూపాయలు అయితే ఉన్నాయంట. మిగతా కాస్ట్ కూడా ఏ విధంగా ఉన్నాయో అడిగి తెలుసుకుందాం. పూల తోటలు అనేది ఎక్కువగా పండించడం అయితే జరుగుతుంది. ఇక్కడ మనకి చాలా షాపులు ఉంటాయండి. 1 2 కాదు, దాదాపు ఒక 10 షాపుల వరకు కనిపిస్తాయి. మనం రోడ్డు మీద నుంచి వెళ్తుంటేనే ఈ షాపులన్నీ రోడ్డుకి ఆనికనే ఉంటాయన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదండి, ప్రజెంట్ వచ్చేసి బంతి పూలు ఆల్మోస్ట్ వ్యాపారస్తులందరూ కూడా ఇక్కడ నుంచి అయితే తీసుకెళ్తూ ఉంటారు. ఈ పక్కన వచ్చేసి అంటే పసుపు బంతి ఉన్నాయి, ఈ పక్కన వచ్చేసి ఆరెంజ్ కలర్.
కొనుగోలు చేసుకుని అయితే ఇలా తీసుకెళ్తారన్నమాట. చాలా మంది వ్యాపారస్తులు వచ్చి ఈ గ్రామం నుంచి అయితే తీసుకెళ్తారు. ప్రజెంట్ అయితే సేల్కి అయితే తీసుకెళ్తున్నారు. ఇలా చూస్తున్నారు కదా, అలా ట్రబ్బులు అయితే తీసుకుని వేస్తారు. ఇప్పుడు మళ్ళీ వెయిట్ చూస్తున్నారు. ఇవి మాట పసుపు బంతి. అంటే ఇవి ఆల్రెడీ చెక్ చేసుకున్న తర్వాత బాగున్నాయి ఫ్లవర్స్ అనుకున్నప్పుడు వీళ్ళు అంటే ఎన్ని రోజులు నిల్వ ఉంటాయని అడుగుతున్నారు. మ్యాక్సిమం ఇవి ఒక 2 డేస్ వరకు ఫ్రెష్గానే ఉంటాయంట. సో అప్పుడు ఇవి చెక్ చేసుకున్న తర్వాత కొనుక్కుంటున్నారు అనమాట. వీటి కాస్ట్ అనేది ఒక్కోసారి మారుతూ ఉంటుంది. ప్రజెంట్ కాస్ట్ అయితే చెప్తున్నారు, అడిగి తెలుసుకుందాం కాస్ట్ ఎంత ఉంటుంది అనేది. అక్కడ నుంచి ఫ్లవర్స్ కోసం అయితే డిస్కషన్, అంటే ఎంత కాస్ట్ పడుతుంది ఏంటి అనేసి. అంటే మేబీ ఇది కాస్ట్ ఎక్కువేమో ఈ ఫ్లవర్స్ కన్నా. సో అసలు ఎంత పడుతుంది ఏంటి, ఆ కేజీ వచ్చి 100 రూపీస్ అంటండి ప్రజెంట్ అయితే ఈ రేట్లో అయితే ఉంది. అది వచ్చేసి 120. కొంచెం వాటికి వీటికి అయితే డిఫరెన్స్ అయితే ఉంది. ఇవి చూస్తున్నారు కదా, ప్రజెంట్ రేట్ వచ్చేసి ఇవి కేజీ వచ్చి 30 రూపాయలు అయితే అమ్ముతున్నారు. సో మరి వాటికి వీటికి డిఫరెన్స్ ఉంటుందేమో అడిగి తెలుసుకుందాము. ఇవి కూడా మనకి కేజీ 30 రూపీసే, అంటే సేమ్ కాస్ట్ అండి. ఇదైనా సేమ్ కాస్ట్, ఇదైనా సేమ్ కాస్ట్ అన్నమాట. ఒకటి ఒక్కొక్క కాస్ట్ అయితే ఉంది. సో నన్ను అడిగితే చామంతి ఎక్కువ రేట్ అనమాట వీటికన్నా. అంతే కదండి, ఇప్పుడు మ్యారేజెస్ కానీ అయితే వెళ్ళే రెడీ చేసి అయితే ఉంచేస్తారు. ఆల్రెడీ ఇదిగోండి స్టాక్ అయితే వచ్చినాయి. వేరే అంతే కదా, ఢిల్లీని అయితే తీసుకొచ్చారన్నమాట. అంటే తోటల నుంచి కోసిన తర్వాత కోత జరిగిన తర్వాత డైరెక్ట్గా ఇక్కడ కట్టుకొచ్చేసి ఇలా సేల్ చేస్తారు. ఇక్కడ నుంచి వ్యాపారస్తులు అనేది తీసుకెళ్తూ ఉంటారన్నమాట. వీళ్ళంతా రైతులే, ఇప్పుడు తీసుకొచ్చి అమ్మే వాళ్ళంతా రైతులే. అంతా ఇలాగే తీసుకొచ్చి ఇలా రైతులందరూ ఇక్కడ అమ్మడం అయితే జరుగుతుంది. వెయిట్ అయితే ఇదండి.
ఇవైతే బంతులు అయితే తీసుకొచ్చారు. ఇవి కూడా సేమ్ లిల్లీలే. ఇవి లిల్లీలు చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. ఓకే,
ఏమండి, మీరు ఏమనుకోవద్దు.
వావ్. ఓకే, ఈ చామంతి వచ్చేసి 130 అండి. అంటే ఒక్కోటి ఒక కాస్ట్ అని చెప్పాను కదా, ఇది ఇలా అయితే 130 మాట. సో అన్ని ఏళ్ళే బొకేస్ అయితే రెడీ చేస్తున్నారు. ఓకే, ఈ ఆకులను అనేది విడిగా అయితే కొంటారన్నమాట. సో బొకేస్ కొన్ని అయితే తయారు చేసిన ఈ విధంగా ఉంటాయి. ఇవన్నీ ఇవే అండి. అంటే ఫ్రెష్గా ఉన్నాయా లేదనేది చెక్ చేసుకుంటారన్నమాట వచ్చి.
వేసామంటే 20 రూపాయలు.
ఇక్కడైతే ఫ్లవర్స్ అయితే తీసుకొచ్చి అమ్ముతున్నారన్నమాట. తోట నుంచి తీసుకొచ్చి ఇక్కడైతే ఇలా వెయిట్ చూసిన తర్వాత ఇక్కడైతే వేసేస్తారు. అంటే సంచి వెయిట్ అయితే తీసేసి మిగతా అమౌంట్ అయితే ఇస్తారు. ఇప్పుడు ఫ్లవర్స్ అయితే చెక్ చేస్తున్నారు అనమాట, ఫ్రెష్గా ఉన్నాయో లేదనేసి. దాన్ని బట్టి అయితే తీసుకుంటారు. సో అన్నీ ఫ్రెష్గా దొరుకుతాయి అన్నమాట మనకి. అంటే బయట అయితే మనకి ఇంత ఫ్రెష్గా అయితే అనిపించవు. అందుకని చాలా మంది అంటే ఈ చుట్టుపక్కల ఉన్న గ్రామాలు మ్యాక్సిమం తణుకు కానీ తేపరు కానీ ఈ గ్రామాలు అందరూ వారు కూడా ఇక్కడికే వచ్చి తీసుకుంటూ ఉంటారు. ఇంకా కొన్ని షాపులు ఉన్నాయి, అవి కూడా అయితే చూద్దాం. వచ్చేసి మనం వేరే షాప్కి అయితే వచ్చామండి. ఇక్కడ సేమ్ బంతి అయితే అమ్ముతున్నారన్నమాట. అంటే ఒక్కో చోట ఒక్కొక్క కాస్ట్ అనేది ఉంటుంది.
దాన్ని బట్టి ఫ్లవర్స్ని బట్టి వాళ్ళు తీసుకెళ్ళటం జరుగుతుంది. ఇవన్నీ కూడా ఫ్లవర్సే. సో ఈ పక్కన వచ్చేసి మనకి పసుపు బంతి అంటారు కదా, అవైతే ఇవన్నీ ఫ్లవర్సే. ఒక్కసారి మనం ఇక్కడికి వచ్చామంటే మంచి ఆహ్లాదకరంగా అయితే ఉంటుందన్నమాట. అసలు చాలా బాగున్నాయి. ప్రీవియస్లో కూడా ఈ గ్రామం కోసం ఒక వీడియో అయితే తీశాను. మనకి తోటలు కూడా ఈ పక్కనే ఉంటాయండి. ఓకే, చిన్న రోజెస్ అయితే 200. ఇవి ఎంతండి తెల్ల చామంతి? ఇది ప్రజెంట్ రేట్ వచ్చేసి 150, అంటే ప్రజెంట్ 150 అయితే అమ్ముతున్నారు. నార్మల్ రోజెస్ కూడా అంతేనండి, అవి కాస్ట్ తక్కువ. కవర్ లెక్క. కవర్ ఎంత ఉంటుంది అంటారండి? కేజీ వచ్చి ఇది 50 రూపాయలు అన్నమాట. కేజీ వచ్చి 300 అంట. అసలు వెయిట్ అయితే తోగో 600 గ్రాములు అయితే ఉన్నాయి ఇవి వచ్చేసి. అంటే మనకి కేజీ కంటే చాలా వస్తాయి ఫ్లవర్స్ అన్నింటిలో. నాకు తెలిసి ఇదే కొంచెం రేట్ తక్కువగా అయితే అనిపించింది, వెయిట్ తక్కువ.